నాయుడు గారు, నాయుడు గారు, మీకోసం ఇంటికి వెళ్ళారండి, తోటకెళ్ళాడని చెప్పారు, తోటకెళ్ళారండి, ఇప్పుడే మిల్లుకెళ్ళాడన్నారు. నేను విన్నది నిజమేనా?
అవును, ఇంటి నుంచి తోటకెళ్ళాను, తోట నుంచి మిల్లుకొచ్చాను, ఇప్పుడు టీ తాగుతున్నాను. ఏంటంట?
మీకు ఈ మధ్య మిడ్ నైట్ మసాలాలు ఎక్కువైపోయాయండి.
మిడ్ నైట్ మసాలా
లేకపోతే ఆ ముద్దులు ఆ కౌగిలింతలు మీరు చెప్పకపోయినా మాకు తెలుసు బాబు.
నీకు మెడతో పాటు గొంతు కూడా పోయింటే బాగుండేది. ఇలాంటి విషయాలు మెల్లిగా మెల్లిగా చావాలి.
ఇందులో సీక్రెట్ ఏముందండి? మీరు ఆ మాధవ్ కలిసిపోయారంట కదా, ఆడి పొలం ఆడికే కౌలుకిచ్చారంట కదా.
ఆ మాట నువ్వు నమ్మావా?
పాసి పళ్ళు వేసుకుని ఇరగబడి నవ్వటం కాదు, మీరు చెప్పారని చెప్పాడు దగ్గరుండి మరీ పొట్టకాయలు కోయించేస్తున్నాడు.
అదిగో పొట్లకాయలు.
నరికేస్తాను.
పొట్లకాయలా అండి?
కాదు, పొట్లకాయల్లా వాణ్ణి.
కత్తి లేకుండానే. అరే కత్తి అరే ఇవ్వరా స్వామి, ఒకడివే.
నేను ఇవ్వనండి,
నరకండి సార్, ఏసేయండి సార్, మీ వెనకాల నేను ఉన్నాను, ఏసేయండి, ఏసేయండి. ఇదిగో శంకరం బాబాయ్, ఎప్పుడు మనం చూసావా?
చూడలేదు అబ్బాయి.
అయితే మాతోరా, నాయుడు గారు మాధవుని చంపబోతున్నాడు. నేనే చూడండి, అపూర్వమైన మడ్డార్, ఆలసించి రాజాభంగం. రండి చూడండి, చూసి ఆనందించండి. ఓహో నాయుడు గారు, బ్రహ్మాండమైన శకునం. అమ్మవారు కత్తి తీసుకుని వస్తుంది. ముందు మీరు వెనక వాళ్ళు పదండి సార్, వెనక్కి తగ్గరే తగ్గద్దు. అమ్మాయి వాడద్దు, రేపు కూర్చో. ఇదిగో, లక్ష్మి, మటన్ చూస్తావు నువ్వు?
అమ్మో మట్రా, నేను చూడండి బాబు.
లక్ష్మి, మళ్ళీ పిలవలేదనుకోవద్దు. నాయుడు గారు మాధవని మర్డర్ చేయబోతున్నాడు. చూడాలనుకున్న వాళ్ళంతా వచ్చి చూడొచ్చు.
మాధవ్ గారు ఎక్కడ్రా?
బార్బర్ షాప్ లో ఉన్నాడండి.
ఓహో, చావబోయే ముందు చివరి ఘట్టం చేయించుకుంటున్నాడు అన్నమాట. చేయించుకో చేయించుకో. వెళ్ళండి నాయుడు గారు, లోపలికి వెళ్ళి వాడిని నరికేయండి, రక్తం బయటికి పారాలా. వెళ్ళండి.
నాయుడు, ఈయన ఎవరు గుర్తుపెట్టావా? మీ అన్నయ్య అంటారు. నమస్కారం చెయ్యి, నమస్కారం చెయ్యి. పుల్లయ్య నాయుడు గారు.
ఓహో, నమస్కారం.
అవును, ఇప్పుడు యుద్ధం ఏమీ జరగట్లేదా?
ఏ క్షణమైనా యుద్ధం జరగొచ్చు, తుపాకీ పేలొచ్చు. అవును బాబాయ్, ఈ తుపాకీతో ఎవరినైనా కాలిస్తే కేసు అవుతుందా?
No case, no court, no jail.
అంటే మిలిటరీ వాళ్ళు ఎవరిని కాల్చినా కేసు ఉండదన్నమాట.
అవును, నువ్వేంటి కత్తి పట్టుకొని తిరుగుతున్నావు?
అదే మేకల కోసం ఆకులు కోయడానికి కత్తి కూడా పెద్ద పదును కాదు.
ఎవరండి చెప్పింది? కత్తి కస్సుని తెగితే నరికేయండి అడిగారు.
ఎవరిని నరకేయమంటున్నాడు?
అదే బాబర్ని గొరగమని పోయి నరకమన్నాడు. ఏమనుకోకండి, వస్తాను. జై జన్మభూమి.
అది కాదు, మనం వచ్చింది ఎందుకు?
నరకడానికి పదరా.
ఏంటండి, కత్తి ఉంది, మేడ ఉంది, కసక్కు నరికి పడదొక్క.
నాయుడు వెళ్తున్నాడు, వెళ్తున్నాడు. ఎందుకోసం వెళ్తున్నాడు? నాయుడు గారు ఎందుకోసం వెళ్తున్నాడు? నేను చెప్పనా? ఎందుకోసం అనుకుంటే గోంగూరకి, ఎందుకోసం అనుకుంటే గోంగూరకి, కాదా పిల్ల గోంగూరకి. సరే, గోంగూర వదిలేసాం. గోకు వీపు జిల్లగా ఉంది.
అవును బాబాయ్, ఆ గన్లో ఒక బుల్లెట్ అయినా ఉందా?
ఫుల్లుగా లోడ్ చేశాను.
అబ్బబ్బ, దీనికి ఎందుకు రా బుల్లెట్ వేస్ట్, నేను గోకుతా పట్టు.
ఆహా, నీ ఎర్రని గోళ్ళతో గోకుతుంటే మొగాని నాకే ఇంత సమ్మగా ఉంది, ఇక లేడీస్కి ఎలా ఉంటుందో.
ఒరేయ్, నీకు ఎప్పుడు దురదగా ఉంటే ఇంటికి వచ్చే మొహమాట పడకు.
మ్మ్. గోంగూర.
Madhava, గోంగూరేంటి గోకడం ఏంటి నాకేం అర్థం కాలే.
గోంగూర అని కామే.
అరే ఈ బెల్ట్ గడికి మన బిజినెస్ సీరియల్ చెప్పండి.
ఆహా! ఎన్నాళ్ళకు దొరికావరా సంబంధికి నేల మీద నిన్ను.
మన బాడీలో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది.
ఏడు షో పారే పారా.
కాకి చూస్తావా చూడు, కాకి అయిపోతావు. అది ఎరకపోయి ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కడ ఉంటే అయితే మనతో పెట్టుకోకు, ప్లగ్ లో ఏలు పెట్టట్టే. ఏలు పెడతావా?